మిత్రులందరికీ శుభ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, తెలుగు పద్యం నేర్చుకుందాం అనుకునేటువంటి అభిరుచి గల ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి శ్రీ వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యం లాంటి పద్యం ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. చావు వచ్చినప్పుడు సన్యసించేదెట్లు, కడకు మొదటి కులము చెడిన ఎట్లు, పాపమొకటి కలదు ఫలమేమి లేదయా విశ్వదాభిరామ వినురవేమ. చావు వచ్చినప్పుడు సన్యసించేదెట్లు, కడకు మొదటి కులము చెడిన ఎట్లు, పాపమొకటి కలదు ఫలమేమి లేదయా విశ్వదాభిరామ వినురవేమ. చావు వచ్చినప్పుడు సన్యసించేదెట్లు, కడకు మొదటి కులము చెడిన ఎట్లు, పాపమొకటి కలదు ఫలమేమి లేదయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. జీవితంలో చరమ దశకు అంటే చిట్ట చివరి దశకు చేరుకున్న తర్వాత సన్యాసం స్వీకరిస్తారు కొంతమంది. అంటే అంతకు పూర్వం చేసినవన్నీ కూడా తప్పులు పాపాలు అన్నట్టే కదా అర్థం. గతంలో జరిగిన పాపం ఎటూ పోదు, దాని ఫలితం అనుభవించక తప్పదు. మరణించబోయే ముందు సన్యసిస్తే మంచి ఫలితం వస్తుంది అనుకోవడం అదంతా ఒట్టి భ్రమ అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్ది విశాల భావంతో అర్థం చేసుకుందాం. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దుష్కృంకరణే అని శంకరాచార్యుల వారు భజగోవింద స్తోత్రంలో అన్నారు. మృత్యు నిన్ను సమీపించినప్పుడు లౌకికమైన వ్యాకరణ సూత్రాలు వల్లించి లాభమేమీ లేదు. మనం అనుక్షణం దైవధ్యానం చేసుకోవాలి. ఆ దైవధ్యానం చిన్నతనం నుంచే మనిషికి అలవాడాలి. ఆ దిశగా తమ యొక్క పిల్లల్ని తల్లిదండ్రులు ప్రేరేపించాలి. దైవధ్యానం చేసుకోవడం అంటే ఆ గోవిందుణ్ణి భక్తితో భజించాలి. ఆ నామాన్ని పదే పదే అనడం కాదు భజన అంటే. ఆధ్యాత్మిక జ్ఞానంతో ఆ స్వామిని మనస్ఫూర్తిగా ఆరాధించాలి అని దాని యొక్క సారాంశం. ఇదే భజగోవింద స్తోత్రాన్ని గానకోకిల భారతరత్న శ్రీమతి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఆలపిస్తూ ఉంటే వయసు ఉడిగిన అందరికీ కలిగే వైరాగ్య స్ఫూర్తి అంతా ఇంతా కాదు. ఈ వేమన పద్యంలో ఉన్న సన్నివేశం ఇంచుమించు అటువంటిదే. ఓ పక్క చావు సమీపిస్తోంది, అయినా సరే ఎలా సన్యసించాలి వయసులో అన్న ప్రశ్న వేస్తే అలాంటి వాళ్ళని ఏం చేయాలి చెప్పండి? ఇంతకు సన్యాసం అంటే ఏమిటి? సన్యాసం అంటే త్యాగపూర్వకమైన జ్ఞానయోగాన్ని అవలంబించడం, కోరికలకు సంబంధించిన పనులను వదిలేయడం, ఏవో కారణాల వల్ల సన్యసించడం కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానం కోసం సన్యాసం స్వీకరిస్తే అదే నిజమైన సన్యాసం అవుతుంది. చావు భయంతో చేసే సన్యాసం వల్ల ప్రయోజనం లేదు. దానివల్ల గత పాపాలు పోవు. పాపం అంటే ఏమిటి? పాపం అంటే ధర్మం ప్రకారం చెయ్యనటువంటి ఒక పని, అంటే అధర్మకృతం. దీని నుంచి తాత్కాలికంగా తప్పించుకోవచ్చునేమో గాని చివరికి అది మనని శిక్షించక మానదు అని వేమన ఈ పద్యం ద్వారా మనకి తెలియచేస్తున్నారు. కాబట్టి పాపం చేసే ముందు కాస్త జాగ్రత్తగా ఉండడం మేలు అన్నదే ఈ పద్యం ద్వారా శ్రీ వేమన గారి యొక్క సందేశం. అసలు ముసలి వయసు వచ్చేంత వరకు కూడా భగవంతుని ధ్యానం చేయకపోతే ఎలా? ఆ భగవద్ ధ్యానం చేయడాన్ని బాల్యం నుంచే పిల్లలకు తమ తల్లిదండ్రులు అలవాటు చేయాలి. చిన్నతనం నుంచి ధ్యానం చేయడం వల్ల విద్యార్థులకు ఏకాగ్రత అలవడుతుంది. ఆ ఏకాగ్రతతో వారి యొక్క జ్ఞాపక శక్తి అత్యద్భుతంగా పెరుగుతుంది. దాంతో వారు చదువులో ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉండే అవకాశం ఉంటుంది. ఆ విధంగా వాళ్ళ జీవితంలో అన్ని విషయాల్లోనూ ప్రథమ స్థానంలో ఉండి మంచి భవిష్యత్తును ఏర్పరచుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి మరణించే ముందు దేవుణ్ణి తలుచుకునే కంటే బాల్యం నుంచి దైవధ్యానం చేయడం మంచిది అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము దాని యొక్క భావము మరొకసారి మీకోసం. చావు వచ్చినప్పుడు సన్యసించేదెట్లు, కడకు మొదటి కులము చెడిన ఎట్లు, పాపమొకటి కలదు ఫలమేమి లేదయా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యభావం యథాతథంగా జీవితంలో చరమ దశకు చేరుకున్నప్పుడు సన్యాసం స్వీకరిస్తారు కొంతమంది. అంటే అంతకుముందు చేసినవన్నీ కూడా తప్పులు పాపాలు అన్నట్టే కదా అర్థం. గతంలో జరిగిన పాపం ఎటూ పోదు, దాని ఫలితం అనుభవించక తప్పదు. సన్యసిస్తే మంచి ఫలితం వస్తుంది అని అనుకోవడం అదంతా ఒట్టి భ్రమ. అందుచేతనే చిన్నతనం నుంచి కూడా ఇటు చదువు సంధ్యలతో పాటు తాము నమ్ముకున్నటువంటి భగవంతుని యొక్క ఆధ్యాత్మిక చింతన కూడా ప్రతి మనిషికి అవసరం. అప్పుడు వాళ్ళు తమ బంగారు భవిష్యత్తుని తాము కోరుకున్న దిశగా నడిపించుకునే అవకాశం లభిస్తుందని తెలియచేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.